టీటీడీ నూతన పాలక మండలి తొలిసారిగా సమావేశమైంది. ఇద్దరు సభ్యులు మినహా మిగతా వారందరూ సమావేశానికి హాజరయ్యారు. 80 అంశాలతో కూడిన అజెండాపై ఈ సమావేశంలో చర్చ జరుగుతోంది. వైసీపీ పాలనలో సామాన్య భక్తులకు ఎదురైన ఇబ్బందులను తొలగించడం, వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ను అందుబాటులోకి తేవడంపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. తిరుమల కొండపై అన్యమత ప్రచారం జరగకుండా కఠిన చర్యలు తీసుకునే అంశంపైన బోర్డు చర్చించనుంది. స్వామివారి నైవేద్యాలు, లడ్డూ ప్రసాదాలు, అన్న వితరణ కేంద్రంలో వినియోగించే ఉత్పత్తుల నాణ్యత పెంచేలా కొత్తగా టెండర్ పిలుస్తారని తెలిసింది. ఇంజనీరింగ్ పనులకు గతంలో చేసిన నిధుల కేటాయింపులపై విజిలెన్స్ విచారణ జరుగుతోంది. విచారణ తీరును బోర్డు పరిశీలించనుంది. వైసీపీ హయాంలో అనవసర నిర్మాణాల కోసం కోట్ల రూపాయలు ధారపోశారని ఆరోపణలు వచ్చాయి. దుకాణాల ఏర్పాటులో వైసీపీ కార్యకర్తలకు అనుచిత లబ్ధి చేకూర్చారన్న విమర్శలు వెల్లువెత్తాయి. ఈ అంశాలన్నింటిపైనా టీటీడీ బోర్డు దృష్టి పెట్టనుంది.